ఒకరు చెప్పండి అబ్బా, కరెక్ట్ ఇట్లేనా?
మనకు బయట ఈది లైట్ పడేదానికి స్విచ్ చేశారు, బల్బ్ వెళ్ళడానికి ఈ లైట్ స్విచ్ చేశారు సార్. అది అర్థ అయినప్పుడు దానికి షాక్ కొడతాం
సార్. కొడతాయి.
ఎలక్ట్రికల్
ఏడి ఐరన్ పోల్స్ ఉన్నాయి, అర్థం
ఐరన్ పోల్ ప్రాబ్లం.
యాక్చువల్లీ సీజీఎం గారు నోటీస్ పెట్టాం సార్.
అవుతున్నాయి.
అవి ఐరన్ పోల్స్ ఐరన్ పోల్స్ damage ఉంటే మార్చండి, హెల్తీగా అది కండిషన్లో ఉంటే మాత్రం మార్చొద్దని చెప్పారు సార్.
సరే, కండిషన్గా ఉంటే మార్చొద్దు, కానీ అర్థం అవుతున్నాయి. అర్థం అయినప్పుడు షాక్ కొడుతుంది.
సార్ అట్లాంటి ఏమన్నా స్పెసిఫిక్గా ఉన్నటువంటి పైన ఏదన్నా షార్ట్ అవుతా ఉంటుంది సార్, అయినటువంటి మారుస్తున్నాం సార్.
అదే మరి చూడాలి, ఇక్కడ ఎనిమిది పోల్స్ ఉన్నాయంట.
ఒక చూస్తాం ఇప్పుడు ఓకే
ఒకసారి వచ్చి చెక్ చేసి మళ్ళీ దాని మీద చెప్పండి.
మొన్న సీజీఎం గారు సిఎండి గారు పంపించినారు సార్. సి సీజీఎం గారు వచ్చినారు.
రోడ్డు అమ్మా
వచ్చినటువంటి ఐరన్ పోల్స్ ఏదైనా డ్యామేజ్ ఉంటే మార్చండి, ఒకప్పుడు మనం అన్ని ఐరన్ పోల్స్ కదా ఉండింది అని చెప్పి
ఐరన్ పోల్సే ఉన్నాయి ఒకప్పుడు మా చూస్తున్నప్పుడంతా. ఇప్పుడు ఏంటంటే ఈ షాక్ కొట్టే ఆ పరిస్థితులు లేకుండా ఎక్కడన్నా షార్ట్ అవుతుందా చూడండి.
ఉన్నటువంటి అవి మారుస్తాం సార్, ఉన్నటువంటి మారుస్తాం సార్.
అది ఒకటి.
ఇప్పుడు చెక్ చేస్తాం.
ఆ?
రోడ్డు లేదు సార్, కాలువ లేదు సార్.
అదేమ్మా,
ఆ సైడు కాలువ కానీ లేదు సార్, సైడు
కొద్దిగా ఎట్లా కొద్దిగా అట్లా చూపించాలి రోడ్డు అంటే
కాలువ కానీ లేదు సార్ అసలు ఈ సైడు.
డ్రైనేజ్
వాళ్ళు ఏదో జనరల్ గారు పెట్టారు, అదేం సరిపోతుంది.
ఈ సైడ్ ఉంది, ఈ సైడ్ లేదు సార్ మాకు.
ఆ. ఇప్పుడు ఏ ఏ పెన్షన్ వస్తుంది ఇప్పుడు?
పదే పదేళ్ళు అవుతుంది సార్. మామూలుగా ఆరు వేలు పింఛను వస్తుంది సార్.
ఆరు వేలు పెన్షన్.
అప్లై చేసుకున్నా కానీ రాలేదు సార్.
ఉమ్.
ఈ ఇక్కడే ఉంది పైన ఫైవ్ ఫోర్లో ఉంది సార్ ఆమె.
లేదా ఏమ్మా?
ఆ.
మన వార్డు అంటే పదేళ్ళు కోడళ్ళు ఎవరు చూడలే ఆమెని.
ఉమ్. ఇది తీసుకోండి సదరంలో ఈసారి చెప్పించేసి ముందే మాట్లాడాలా.
ఈయనే ఆయన అంతా
ఫిఫ్టీన్ థౌజండ్ పెట్టించాలి అది.
చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. ఆమె సేవలని ఈయనే చేస్తున్నారు, ఎవరు పట్టించుకోలేదు సార్.
అదే అర్థమే.
చాలా ఇబ్బంది పడుతున్నారు.
కానీ ఈసారి అంటే ఇప్పుడే దృష్టికి వచ్చింది, సదరంలో నెక్స్ట్ టైం పెట్టించి దానికి ఫిఫ్టీన్ థౌజండ్ దాంట్లో పెట్టిద్దాం. ఉం? వీళ్ళని ఒకసారి మాట్లాడండి. వీళ్ళు ఏంటంటే సొంత దీనిలో ఇల్లు కట్టుకున్నారు, ముప్పై వేలు కట్టారు, హౌసింగ్ లోన్ అని చెప్పిస్తామన్నారు. ఇలా ఇప్పుడు పట్టాలు కూడా ఇవ్వట్లే, వాళ్ళకేం బ్యాంకులో డ్యూస్ ఉన్నట్టు కూడా ఏం లేదు. ఇప్పుడు హౌసింగ్ వాళ్ళు లేరు, హౌసింగ్ అతను రేపు ఒకసారి మాట్లాడి మీరు. వీళ్ళ పది మంది దాకా ఉన్నారు ఇట్లాంటివి. ఏంటది రిజార్జ్?
అంతోదయ కార్డు ఇది చేస్తే తప్ప వీళ్ళకి ముసలి వాళ్ళకి కాదు. కొడుకులంతా డివైడ్ డివైడ్ అయిన చూడలే ముసలామె. ఈ కార్డు చాలా ఉన్నాయి
కొడుకు వాళ్ళకి పోతుంది.
పోతుంది.
ఉం.
వీళ్ళకి ఈమెకు మాత్రం ఐదు కేజీల బియ్యం వస్తుంది సార్. ఐదు కేజీల బియ్యంతో నాకు నెలంతా జరగవు కదా, ముప్పై ఐదు కేజీలు అంత్యోదయ కార్డు పెట్టండి అని ఒకసారి.
ఉం.
చూడండి, ఏం చేయాలి ఇప్పుడు వీళ్ళది మరి?
గ్రీవెన్స్లో అర్జీ తీసుకుని పెట్టి ఎంఆర్ఓకి రిక్వెస్ట్ పెట్టుకోవాలి సార్.
ఇది ఫైవ్ కేజీ వస్తుంది, సరిపోవట్లేదని కాదు.
మీరేం అమ్మలే కదా?
లేదు సార్, అమ్మల పనులు మేము మా పట్టాలు వచ్చింది, అదే ఉంది మాకు.
ఎంఆర్ఓ తగ్గ పోయినారా? ఏం చెప్పినారు?
ఆయన నానే కొన్నా సార్. ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు. మా నాయన అమ్మది, మా నాయన అమ్మది.
ఇప్పుడు భూమి మీరే మీరే భూమిలో ఉండాలి.
భూమిలో ఉన్నాను.
ఆన్లైన్ ఉందా మీది?
ఆన్లైన్ అయితే బుక్ లెక్కి ఎక్కింది సార్ వాళ్ళకి.
ఆన్లైన్లో వాళ్ళు ఎక్కించారు.
ఆన్లైన్ వాళ్ళది.
అన్ని మావే ఉన్నాయి. దీపావళి పట్టా మాదే ఉంది. సాగులో నేనే ఉన్నా. ఎనభై ఎనిమిది అన్ని నేనే ఉన్నా.
ఇదే ఇదే ఇది పాత పట్టా దీన్ని అంత ఈజీగా
బావి ఉంది. బోర్లు ఉన్నాయి.
ఫ్రీహోల్డ్ అవుతుంది.
ఉమ్?
ఫ్రీహోల్డ్ అవుతుంది ఒకవేళ వస్తే.
బుక్లో కూడా ఈ లోటు అప్లైకి అప్లై సార్ మండలంలో అన్ని చేసేసినారు సార్.
సబ్ డివిజన్
అన్ని చెడబెట్టేసినారు మొత్తం.
ఏం కాదులే, సర్వే చేయొచ్చు.
నాకుండేది అదే అన్న.
రెవెన్యూది మేజర్ ఏమైపోయిందంటే ఆన్లైన్ చేయాలంటే పై దాకా పోవాలి.
పోవాలి ఇప్పుడు ఇదే మేజర్ ఇది.
ఫిఫ్టీన్ డేస్ దాంట్లో వాళ్ళ గుద్ది పుట్టి వాళ్ళు తమ్మేస్తే కింద వీళ్ళకి మళ్ళీ తీయడానికి వస్తుంది.
లెటర్ మార్చింటారు సార్ వాళ్ళు. లెటర్ మార్చి ఆన్లైన్.
వీళ్ళు రెవెన్యూ వాళ్ళు అట్లే ఉన్నారు. వీళ్ళు ఎట్లున్నారు, పైకి తోసేసి వాళ్ళ మీద వేసేసి.
రెవెన్యూ వాళ్ళు- ప్రతి క్యాబినెట్ లో రెవెన్యూ ఇష్యూస్ మీద డిస్కషన్.
ఎన్నిసార్లు తిరిగినా కానీ తిరిగి తిరిగి వస్తున్నాము.
మళ్ళీ మళ్ళీ రాసి
తీసుకో. అది అది వాళ్ళకి పెన్షన్ పెట్టిస్తున్నాం అమ్మా. ఇప్పుడు అప్లికేషన్ ఇచ్చారా?
కొత్తవి ఇచ్చినప్పుడు వీళ్ళకి
కొత్తవి ఇస్తారమ్మా. మాట్లాడతా మాట్లాడతారు.
నమస్తే సార్.
నమస్తే అమ్మా.
కరెంట్ సరిగ్గా నిలవలేదు, పది నిమిషాల కన్నా ఎక్కువ ఉంది. మగ్గాలు నేసుకునే చాలా ఇబ్బంది అవుతుంది.
కరెంటా?
ఒక్క నిమిషం ఉంటుంది, ఆడు వాట ఎత్తని పోతుంది, వాట ఎత్తని పోతుంది, ఎత్తనే ఉండాలి మగ్గంలోంచి. మాకు బతుకు ఆధారం అదే కదా.
ఎవరు కరెంట్- ఏది?
కరెంటే సరిగ్గా లేకుండా పోతే మేమేం చేసేది?
ఎన్ని గంటలు వస్తుందమ్మా?
వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది.
పిలు.
మగ్గాల బిల్లులు పడలే మాకు. మగ్గాల బిల్లులు పడుతున్నప్పుడు ఊరు ఇప్పుడు ఊరే పడలే.
పడుతుంది మళ్ళా.
సాయం చేయండి సార్, మగ్గాల సాయం చేయండి.
చేస్తానమ్మా. పెన్షన్ రావట్లేదమ్మా? ఇంట్లో ఎవరికి రావట్లేదా? అంటే ఓల్డ్ సరే, అంటే మీ ఆయన ఏం చేస్తున్నారు? మార్కెట్ అమ్మాలి. అంటే లేదు, పెన్షన్ అంటే రెండు ఉండాలమ్మా, ఓల్డ్ ఏజ్ అన్నా ఉండాలి.
నెల నెల మూడు వేలు
ఓకే, దేంట్లో ఏదో ఒక కేటగిరీలో ఉండాలి కదా.
చేనేత పెన్షన్ పెట్టేస్తాం.
పెట్టించండి. చేనేత పెన్షన్లో పెట్టించాలా?
చేనేత పెన్షన్లో పెట్టేస్తాం.
చేనేత పెన్షన్ వస్తే నాలుగు వేలు వస్తుంది. దాంట్లో ఈ వార్డులో ఉన్నాయి చేనేత పెన్షన్. నమస్తే.
ఇరవై నాలుగు బిల్లు.
చెప్పినారు కదా సార్ అక్కడ.
అవును, ప్రభుత్వం చేస్తుంది, చేస్తాం అన్నీ ఒక్కోటి ఒక్కోటి.
వన్ ఇయర్ అయిపోయింది కదా సార్. చూడండి సార్, ఆహా, చాలా దీనస్థితిలో, చాలా దాని ఎఫెక్ట్
ఇప్పుడు తల్లికి వందనం వచ్చిందా? అదే అదే అందుకని ఇప్పుడు తల్లికి వందనం వచ్చింది, అన్నదాత సుఖీభవ వస్తుందా, అన్నీ వస్తున్నాయి, అది కూడా వస్తుంది, వస్తుంది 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 వస్తుంది.
చేనేతలకి ఏం చెప్పండి సార్, ఒకటి లేదు కదా.
ఇప్పుడు
వన్ ఇయర్ అయిపోయింది.
అవును,
కాదు కాదన్నా, ఆగస్టు ఉచిత బస్సు ఇండిపెండెన్స్ లో స్టార్ట్ చేస్తున్నారు.
ఒక్కోటి రావద్దా?
అది అయిపోతేనే నెక్స్ట్ వన్ బై
అది
పెద్ద
వన్
దీన్ని తిప్పి కొడితే రెండు కోట్లు అవుతుంది, రెండు వందల కోట్లు అవుతుంది. పది వేల కోట్లు వేస్తారు, అన్ని వేస్తారు. రెండు వందల కోట్లు లేదా?
అయిపోతుందన్న పాలసీ.
రెండు వందల కోట్లు
సార్ మన కోసమే పోరాడుతున్నారు లేప.
ఆ ప్రభుత్వం కరెక్ట్ వేసింది కదా.
స్టెప్ బై స్టెప్ చేస్తారు.
నేను ఆ పార్టీ సంబంధం లే, ఆ పార్టీ వేసింది కదా బాగా.
ఆ ప్రభుత్వం అంత అంత దొంగ దొంగలకి వేసింది అప్పుడు
అట్లా కాదు సార్, అట్లా కాదు సార్, అట్లా కాదు సార్.
అనుకున్నారు.
వేసేసి అంటాను నేను అంతే, ఇంకేం లే.
చేస్తాం చేద్దాం అంటే దాంట్లో చాలా తప్పుడు ఉన్నాయి, పార్టీ వాళ్ళని పెట్టుకున్నారు.
అమలు చేయండి. ఒరిజినల్గా జిన ఒరిజినల్గా.
జినైన్ వేద్దాం, జినైన్ సమస్యలు ఏం లేవా మీకు?
మగ్గాలతోటి మాకు న్యాయం చేస్తే చాలు సార్.
అదే మగ్గాలది మగ్గాలది ఒకటి ప్రభుత్వం ఒక్కోటి ఒక్కోటి చేసుకుంటూ వస్తుందమ్మా, తెలుసు కదా ఎట్లాంటి పరిస్థితుల్లో వచ్చిందో ప్రభుత్వం.
మాకు మా కంపిలు పడే మాకు న్యాయం చేస్తే చాలా దారుణంగా ఉంది సార్ మాకు.
దాన్ని చేస్తాం, అలాగేమ్మా చేస్తాం.
అదొకటి న్యాయం చేస్తే మగ్గాలకు న్యాయం చేస్తే.
ఒక మెగా హ్యాండ్లూమ్ క్లస్టర్ కూడా తెస్తున్నాం ఇక్కడికి, తొందరగా అవుతుంది.